Hi friends, welcome to my channel Chinnari Kathalu. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు చిన్నారి చిట్టి కథల్లో యువరాణి ప్రభావతి అనే కథ చెప్పుకుందాం. ఒకప్పుడు మగధ దేశాన్ని పరాక్రమవర్మ అనే రాజు పరిపాలించేవాడు. అతడు మహావీరుడు, సమర్థత కలిగిన మంచి ప్రభువే. కానీ అతనిలో రాజ్యకాంక్ష అధికం. సూర్యుడు తన రాజ్యంలోనే ఉదయించి తన రాజ్యంలోనే అస్తమించేంత విశాలమైన సామ్రాజ్యాన్ని స్థాపించాలనే దురాశతో తన మగధకు తూర్పు పడమరలుగా ఉన్న రాజ్యాల్ని ఒక్కోదాన్ని జయించి తన దేశంలో కలిపేసుకున్నాడు. మగధకు దక్షిణంగా సిరిపురం అనే నగరం రాజధానిగా మకర దేశం అనే చిన్న దేశం ఉంది. ఆ దేశం చిన్నదైనా రాజమాణిక్య ప్రభువు పరిపాలనతో ప్రజలు సుఖ సంతోషాలతో ఉండేవాళ్ళు. మాణిక్య ప్రభువుకి ఒక కొడుకు ఉన్నాడు, యువరాజు విజయుడు. అతను అందచందాల్లో పరాక్రమంలోనూ సాటిలేని మేటిగా పేరుగాంచాడు. అలాగే చక్రవర్తిగా పేరు తెచ్చుకున్న పరాక్రమవర్మ ఒక కూతురు ఉంది. ఆమె అందచందాల్లో భువనేక సుందరిగా పేరు పొందింది. ఆమె ఎంతటి సుకుమారో అంతకు మించి ధైర్య సాహసాలు గల యువతి. ఆమె పేరు ప్రభావతి. ఇలా ఉండగా సిరిపురానికి చెందిన కొందరు యువతులు ప్రభావతికి చెలికత్తెలుగా పనిచేస్తున్నారు. అంతరంగిక చెలికత్తె చతురి కూడా సిరిపురం నుంచే వచ్చేది. ఆ విధంగా ఆ దేశం నుంచి వచ్చి తమ కొలువులో ఉన్న దాసీలు విజయుడు అందచందాల గురించి, పరాక్రమం గురించి మాట్లాడుకుంటుంటే అతన్ని చూడాలని అనుకుంటూ ఉండేది. ఇలా ఉండగా ఒకసారి యువరాణి చెలికత్తెలతో వనానికి బాహ్యాలకి వెళ్ళింది. వనంలో విహరించి తిరిగి వస్తుండగా రథచక్రం ఓ గోతులో దిగబడి రథం ఆగిపోయింది. వృద్ధుడైన రథం నడిపేవాడు రథాన్ని పైకి లేపి బాట మీదకి చేర్చడం శక్తికి మించిన పని అయింది. అటు చూస్తే సూర్యాస్తమం కావస్తుండడంతో రాకుమారి చెలికత్తెలంతా కంగారు పడసాగారు. ఇంతలో యువకుడైన ఓ బాటసారి అటుగా వచ్చాడు. రథాన్ని చూసి తన గుర్రాన్ని ఆపి కిందకు దిగాడు. అతడి అందం, అంతకు మించి చురుకుదనం చూసి రాజకుమారి ఆశ్చర్యపోయింది. అతను కూడా యువరాణిని చూసి గుర్తించాడు. రథసారథి వేడుకోవడంతో అతడు ఒంటి చేత్తో రథచక్రాన్ని లేపి బాట మీద ఉంచాడు. మీరెవరో తెలుసుకోవచ్చా అని అడిగింది యువరాణి. బాటసారిని యువరాణి, తమ దర్శన భాగ్యం నా అదృష్టంగా భావిస్తాను, సెలవు అంటూ మరో మాటకు అవకాశం ఇవ్వకుండా తన దారిన గుర్రం ఎక్కి వేగంగా వెళ్ళిపోయాడు. దాసీలు ముసిముసిగా నవ్వుకోవడం చూడగానే ప్రభావతికి అనుమానం వచ్చింది. ఎందుకే నవ్వుతారు అని అడిగింది. ఇప్పుడు మనకు సాయం చేసి వెళ్ళింది ఎవరనుకుంటున్నారు? అతను మకర దేశం యువరాజు విజయుడు, ప్రస్తుతం మారువేషంలో ఉన్నాడు అంది అంతరంగిక చెలికత్తె. ఆ మాట వినగానే ప్రభావతి బుగ్గలు కెంపులయ్యాయి. అప్పటికి కోటకు చేరుకున్న ఆ రోజు నుంచి ఆమెకు విజయుడే ధ్యాస. తన చెలికత్తెల్లో ఒక ఆమెను విజయుడి వద్దకు రాయబారం పంపించింది. ప్రేమ సందేశం అందించింది. ఆ తర్వాత యువరాణి ప్రభావతి తరచూ వనవిహారానికి వెళ్ళేది. అక్కడ విజయుడు ఆమెను కలుసుకునేవాడు. వారిద్దరూ గాఢంగా ప్రేమించుకున్నారు. అయితే రాజ్య విస్తరణ కాంక్షతో పక్క దేశాల మీదకు జైత్రయాత్ర చేస్తున్న మగధ ప్రభువు విక్రమవర్మ ఈ విషయం తెలియదు. అతడి కన్ను తమ రాజ్యానికి దక్షిణంగా ఉన్న మకరదేశం మీద పడింది. వెంటనే యుద్ధం ప్రకటించాడు. సామ్రాజ్యాన్ని స్థాపించిన చక్రవర్తి పరాక్రమవర్మను ఎదిరించి ఓడించడం అంత సులువు కాదని మకరదేశం మాణిక్య ప్రభువుకు, యువరాజు విజయుడికి, ఆ దేశ ప్రజలకు కూడా తెలుసు. అయినా సరే అంతా యుద్ధం చేయడానికే సిద్ధమయ్యారు. స్త్రీలు, బాలలు, వృద్ధులు సహా యుద్ధానికే కోరుకున్నారు. అకారణంగా తమ మీదకి వచ్చిన పరాక్రమవర్మను ఏవగించుకున్నారు. యుద్ధానికి ముందు అక్కడి పరిస్థితులను చూడడం కోసం పరాక్రమవర్మ కొందరు పరివారంతో సరిహద్దు దాటి కొంత దూరం ముందుకు వచ్చాడు. అక్కడ ఒక గుర్రం మాత్రమే అవతలికి వెళ్ళగలిగే వంతెన ఒకటి కాలువ మీద ఉంది. రాజుగుర్రం వంతెన ఎక్కే సమయంలో మరో గుర్రం వంతెన ఎక్కింది. ఆ గుర్రం మీద సింహకిశోరంలో ఒక యువకుడు ఉన్నాడు. మీ గుర్రాన్ని వెనక్కి మళ్ళించండి అన్నాడు. కొద్ది సమయంలో మీ రాజ్యం నా పాదాక్రాంతం అవుతుంది. సార్వభౌముణ్ణి నేను తలుచుకుంటే చేయంది లేదు. నువ్వే వెనక్కి పద అంటూ గర్వంగా పరాక్రమ అన్నాడు. మీరు తలుచుకొని ఏం చేయగలరు? నా గుర్రాన్ని నీళ్లు తాగించగలరా? ద్వంద్వ యుద్ధంలో నన్ను ఓడించగలరా? అంటూ సవాలు విసిరాడు ఆ యువకుడు. కుర్రాడివి, మా గురించి నీకేం తెలుసు అంటూ భటులకు సైగ చేశాడు విక్రమవర్మ. వాళ్ళు ఆ యువకుడి గుర్రాన్ని వాగులోకి లాగగలిగారు కానీ దాని చేత నీళ్లు తాగించలేకపోయారు. అదే ఆ యువకుడు చెప్పగానే చకచకా నీళ్లు తాగింది గుర్రం. ఓడించడం ముఖ్యం కాదు, చక్రవర్తి మనసు గెలవడం ముఖ్యం. రండి, ద్వంద్వ యుద్ధంలో పాల్గొందాం. మీరు ఓడిపోతే దండయాత్ర ఆపి వెనక్కి తిరిగిపోవచ్చు, లేదా యుద్ధాన్ని ఆరంభించవచ్చు. అది మీ ఇష్టం. మా ప్రజల అభిమానాన్ని మాత్రం మీరు సొంతం చేసుకోలేరు. రండి అంటూ పిలిచాడు. ఆ యువకుడు ఎవరో కాదు, మకరదేశం యువరాజు విజయుడు. చక్రవర్తి పరాక్రమవర్మకి విజయుడికి చాలాసేపు భీకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో విజయుడు సునాయాసంగా చక్రవర్తిని
అతడు చంపకుండా వదిలేశాడు. ద్వంద్వ యుద్ధంలో ఓడిపోయి పరాక్రమవర్మ వెనుదిరిగినా అతడి మనసులోని యుద్ధకాంక్ష పోలేదు. వెంటనే దండయాత్ర కొనసాగించి సిరిపురం నగరాన్ని ముట్టడించాడు. ఆ భీకర యుద్ధంలో అనుకోకుండా చక్రవర్తి, విజయులు తారసపడ్డారు. విజయుడి వెనకే మరో యువకుడు ఉండి ప్రత్యర్థుల్ని ఊచకోత కోస్తున్నాడు. నువ్వు సైన్యాధ్యక్షుడివా అని అడిగాడు చక్రవర్తి. కాదు, ఈ దేశ యువరాజు విజయుడిని అన్నాడు విజయుడు కత్తి ఝుళిపిస్తూ. అదే సమయంలో అతడి వెనక ఉన్న వీరుడి తల తొలగిపోయింది. పరాక్రమవర్మ అతన్ని చూసి నివ్వెరపోయాడు. అతడు అతను కాదు, ఆమె. ఆమె ఎవరో కాదు, తన గారాల పట్టి ప్రభావతి. విజయుడికి బాసటగా తన యుద్ధరంగంలోకి వచ్చి తమ సైన్యాన్నే హతమారుస్తోంది. అమ్మా ప్రభావతి, ఏమిటి విపరీతం? నువ్వు శత్రువులకు సాయం చేయడం ఏమిటి అని అడిగాడు. ప్రభువులు క్షమించాలి, శత్రువులు మీరు, ఈ దేశం మీదకి దండెత్తి వచ్చారు మీరు. ఈ దేశపు కోడల్ని కావాలని ఆశపడుతున్న నేను వారి దేశం నాశనం అవుతుంటే ఎలా ఊరుకోగలను అంటూ తండ్రిని ధైర్యంగా ఎదిరించింది. అప్పటికి చక్రవర్తి పరాక్రమవర్మకు అసలు విషయం అర్థం కాలేదు. విజయుడికి తన అల్లుడు కాగల అన్ని అర్హతలు ఉన్నాయని గ్రహించాడు. వెంటనే యుద్ధం ఆపించాడు. విజయుడికి ప్రభావతికి వైభవంగా పెళ్లి జరిపించాడు. ఫ్రెండ్స్, కథ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ మా వీడియో చూస్తున్న మీరు ఎంత వయసు వారో ఒక్కసారి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు కూడా మోటివేషన్గా ఉంటుంది. దాంతోపాటు చిన్న లైక్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.